హాయ్ అండి అందరికీ. ఇవాళ మేము పూరీలు చేసుకుంటున్నాం. వర్షం పడుతుంది కదా, మా దగ్గర ఏంటంటే వర్షం పడ్డ ప్రతిసారి ఎవరమైనా సరే చేను దగ్గర పోయి వస్తాం కదా, వర్షంలో తడిసి వచ్చిన. మేము ఊర్లలో ఉన్న వాళ్ళం కంపల్సరీ వర్షం వచ్చిన రోజు సాయంత్రం ఏదన్నా ఒకటి చేసుకుంటాము. పొద్దున టిఫిన్లు తక్కువ చేసుకుంటాము, వారానికి ఒక 3 సార్లు 4 సార్లు అట్లా. సాయంత్రం మాత్రం కంపల్సరీ వర్షం పడితే ఏదో ఒకటి ఏదన్నా ఒకటి చేసుకుంటాము. ఈరోజు వర్షం పడింది కదా, మా ఆయన దగ్గర దోలి తడిసి వచ్చిండు, ఏదన్నా ఒకటి చేయమన్నాడు. అంటే ఏం చేయాలన్నట్టుగా నేను పాప్కార్న్ చేద్దాం అనుకున్నా. రోజు అవేనా, ఎప్పటికీ అవేనా, ఇంట్లో ఎట్లా కంకులు ఉన్నాయని ఊకే అవే చేస్తాను, అవి కాకుండా వేరే ఇంకేమన్నా చేయమన్నాడు. ఇక గిన్నెప్ప కూడా మళ్ళీ అప్పుడప్పుడు పెడతాను కదా, మొన్ననే గిన్నెప్ప పెట్టినా కదా, వద్దులే అన్నట్టుగా చపాతీ చేద్దాం అనుకున్నా. చపాతీ ఇంట్లో ఎవరు సరిగ్గా తినరు మా ఇంట్లో, అందుకోసమనే పూరీల పిండి తెచ్చిండు. పూరి పిండి తెస్తే పూరి చేస్తాను. ఇంకా ఈ పూరీని ఎందుకు చేస్తానంటే మా ఇంట్లో పూరీని ఎక్కువ ఇష్టపడతారు. ఎక్కువ మా ఇంట్లో అలా నేను పండు మా ఇద్దరికి ఎక్కువ ఇష్టము పూరి అంటే. మా కన్నయ్య కానీ వాళ్ళ డాడీ కానీ ఎక్కువ తినరు, వాళ్ళకి అంత ఇష్టం ఉండదు. వాళ్ళకి చపాతీ అంటే ఇష్టము, మాకేమో పూరి అంటే ఇష్టము పండుకి నాకు. అందుకోసమనే మేమిద్దరం పూరీల ఫ్యాన్స్. కొంతమంది ఆయిల్ ఫుడ్ తినొద్దు, ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటారు కదా, అయినా సరే ఎప్పుడు ఊకే తినట్లేం కదా. చూడండి అక్కడ లడ్డూలు ఎంత స్మూత్గా వచ్చినాయో. పిండి కష్టపడి చాలాసేపు పిండిని కలిపి మెత్తగా అయ్యేంతవరకు కలిపి కొంచెం నూనె రుద్దుంటే అంత మంచిగా స్మూత్గా ఉంటుంది లడ్డు. పూరి కూడా చాలా బాగా వస్తుంది. అందుకోసం నేను ఎప్పుడైనా అంతే చేస్తాను. నేను ఒక్కదాన్ననే కాదు, ఎవరైనా అంతే చేస్తారు. కాకుంటే నేను ఇట్లా చేస్తాను అని చెప్తాను అంతే. ఇక్కడ ఏమైందంటే పండు స్కూల్ నుంచి రాలేదు ఇంకా, తనేమో చేను దగ్గరికి పోయి వచ్చింది కదా, ఎవరినేమి ఇబ్బంది పెట్టాలి అన్నట్టుగా నేను ఒక్కదాన్నే చేసుకుంటానా. పూరీలు అనేవి ఒకరు తాల్చి ఒకరు కాల్స్తే కొంచెం రిస్క్ అనేది ఉండదు. కాకపోతే ఇక్కడ ఎవరు లేనప్పుడు ఇక మనది సర్దుకొని చేసుకోవాలి కదా, ఎప్పటికీ మనకు ఒకరు పనిలో సపోర్ట్ ఉండరు కదా. అందుకోసమని నేను ఒక్కదాన్ని చేస్తాను. అంటే ఒకరు కూడా చేయొచ్చు. ఎట్లా అంటే అన్ని పూరీలన్నీ చేసి ఒకదానిపైన వేసి తర్వాత కళాయి పెట్టి నూనె వేడైనాక అట్లా చేయొచ్చు. కాకుంటే అట్లా చేయడం కొంచెం నాకు అంత ఇష్టంగా ఉండదు. అందుకోసమనే నేను అన్నీ ఒకటేసారి చేసి పెట్టి చేసేదానికన్నా ఏదో నిమ్మలంగా ఇక్కడనే గ్యాస్ కాడ చేసుకుంటూ కాలుదాంలే అన్నట్టుగా చేస్తాను. అవి తాల్చుకుంటూ కాలుస్తాను. కొంచెం ఇక అక్కడ వీలును బట్టి అవి పొంగేటప్పుడు కొంచెం గ్యాస్ తక్కువ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని చేసుకుంటూ ఉంటాను.
మనకి ఎప్పటికీ ఒకరు సాయం కావాలంటుండరు కదా. చాలామంది ఆయిల్ ఫుడ్ మంచిది కాదు ఆరోగ్యానికి అంటారు. అది నిజమే, అది ఓకే. కాకపోతే ఆయిల్ ఫుడ్ మంచిది కాదన్న విషయం తెలుసు, కానీ మనం రోజు తినట్లేం కదా. ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు చేసుకొని తింటాము. ఇక్కడ ఏమైందంటే మళ్ళా మనం హోటళ్ళలో అయితే నూనె ఖాళీ ఖాళీనా ఉన్న నూనెలో వేస్తారు. మన ఇంట్లో కాబట్టి ఏం కాదు. మళ్ళా వ్యవసాయం పని చేస్తాం కాబట్టి మాకు ఇట్లాంటి ఆయిల్ ఫుడ్లు అవి ఇవి నథింగ్ ఏం కాదు. అందుకోసమనే మేము పూరీలు చేసుకుంటున్నాము. మళ్ళీ కొంతమంది కామెంట్లో ఆయిల్ ఫుడ్ మంచిది కాదు అది ఇది అంటారు కదా, అందుకోసమనే మనం రోజు తినట్లేం కదా, ఎప్పుడో నెలకు ఒక 2 సార్లు అట్లా చేస్తా కావచ్చు అంతే పూరీలు. అట్లయినా మళ్ళీ ఎప్పుడైనా పండుగలకు అట్లా చేస్తా, ఎందుకంటే మా ఇంట్లో అవే ఇష్టపడతారు. మొన్న మా అక్క చేసింది చపాతీలు, అవి కూడా మెత్తగా బాగున్నాయి. ఎందుకంటే తను డబల్ డబల్ కాల్చింది, 2 చపాతీలు ఒక దాంట్లో ఒక్కసారి వేసి కాల్చింది కాబట్టి బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే నాకు పూరీలు అంటేనే ఇష్టం, అందుకోసమనే మనం ఎప్పుడు చేసుకోం కదా, ఇంట్లోనే చేసుకోవాలి. మళ్ళీ మనకు ఆడవాళ్ళకి ఏంటంటే పని చేసి వచ్చి డ్యూటీలు చేసే వాళ్ళు ఉంటారు, చేను పని చేసే వాళ్ళు ఉంటారు, ఇంకా వేరే వేరే పనులు చేసుకునే వాళ్ళు ఆఫీసులలో అట్లా ఉంటారు కదా. సాయంత్రం వచ్చి కొంచెం డల్లుగా నీరసంగా చేయలేము, ఓపిక లేదు అనుకుంటుంటారు కదా. అట్లా కాకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ కొంచెం ఏమైనా చేసి పెట్టాలి. మనం ఒక్కరం డల్లుగా ఉన్నాం అనుకోండి, ఇంకా వాళ్ళు కూడా అంతే పాపం, తినాలనిపించినా కూడా తినలేకుండా అంతే ఉంటారు వాళ్ళు. అందుకోసమనే మనమే కొంచెం శ్రమ అనుకోకుండా ఆడవాళ్ళము అటో ఇటో చేయాలి. అక్కడ నేను ఎవరితో మాట్లాడుతున్నా, మా ఆయన వచ్చిండు, అతనితోనే మాట్లాడుకుంటూ పూరీలు చేస్తాను. మనం రిస్క్ అనకుండా కొంచెం కష్టపడి చేసినాం అనుకోండి ఏం కాదు. ఇక కొంచెం మనం రిస్క్ అనుకుంటే పాపం వాళ్ళకి తినాలనిపించినా కూడా ఇక అట్లనే ఉంటారు, తినలేకపోతారు. అందుకోసమే మనం ఎంత పని చేసినా కొంచెం ఇంట్లో పని అనేది వంటల విషయంలో మాత్రం అస్సలు తగ్గొద్దు, చేసి పెడుతూనే ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే బయట తింటే అంత మంచిగా ఉండదు కదా, వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇక మన ఆడవాళ్ళమే కొంచెం అన్హెల్దీగా ఉన్నాం అనుకోండి, కథం ఇంకా పని అంతా అక్కడనే ఉంటుంది. అందుకోసమని నేను పిల్లల కోసం ఏదంటే అది చేసి పెడతా ఇంట్లో కంపల్సరీ. వాళ్ళ కోసం ఎంత రిస్క్ అయినా సరే, ఎంత ఖర్చు అయినా సరే, వాళ్ళ కోసం అంటే నేను ఏదైనా చేసి పెడతాను. నేను ఒక్కదాన్నని గొప్పలు కాదు, అమ్మలు ఎవరైనా సరే అంతే చేసి పెడతారు. ఇక్కడ నేను పూరీలే ఎందుకు చేస్తానంటే, పొద్దున మేము పప్పు టమాటా వేసుకున్నాము, ఆ పప్పు టమాటా ఉంది చాలా. మళ్ళీ సాయంత్రం అన్నంలోకి ఒడవదు ఇంకా అది, పూరీలకైతేనే ఒడుస్తుంది. మళ్ళీ అంత పప్పు వేస్ట్ అయ్యిద్ది కదా, ఇక పూరీలకైతే అయిపోద్ది, పప్పు టమాటా ఉంది కదా, వేరే కర్రీ చేయనవసరం లేదు ఇంకా. అంటే చపాతీలకు కూడా వేసుకోవచ్చు, కాకుండా మాకు పూరీలు అంటే ఇష్టం కాబట్టి పూరీలకే చేసుకుంటున్నాము. పప్పు టమాటా పూరీలలో కూడా బాగానే ఉంటుంది.
అందుకోసమని నేను పూరీలు చేస్తాను. కంపల్సరీ ఏదన్నా ఒకటి చేసుకోవాలి. ప్రతిరోజు టిఫిన్లు కంపల్సరీ అందరూ చేసుకుంటారు. కాకుంటే మేము ఊర్లలో పొద్దున్న టిఫిన్ చేయడానికి మాకు వీలు పడదు కదా, చేను దగ్గరికి వెళ్తాం కదా, అందుకోసమని పొద్దున టిఫిన్లు చేయడానికి వీలు పడదు. అన్నం వండుకొని కూర వండుకొని ఇంకా మళ్ళీ టిఫిన్ చేస్తే టైం ఉండదు మాకు. అందుకోసమని సాయంత్రం కంపల్సరీ ఏదో ఒకటి చేసుకుంటాము. చూడండి, ఇది అరకిలో పిండి, ఇన్ని పూరీలు అయినాయి. పర్లేదు, బాగానే అయినాయి. మనం పిండి చాలాసేపు పిసికి దాన్ని ఉంచితే కొంచెం మెత్తగా ఇట్లా వస్తాయి పూరీలు. కొంతమంది పూరీలు కరకరాల అనేటట్టు కాలుస్తారు, కానీ నేను అట్లా కాలవను. కరకర అనేటట్టు కాలిస్తే నాకు ఎక్కువ ఇష్టం ఉండదు. కొంచెం తుంచితే మెత్తగానే ఉండాలి. అందుకోసమని నేను కరకర అనేటట్టు కాలవలేదు. ఎవరిష్టం వాళ్ళు, ఎవరికి తినాలనిపించినట్టు వాళ్ళు కాల్చుకుంటారు కదా. నాకు మాత్రం ఇట్లా ఉండడమే ఇష్టము. మీరు కూడా మీ ఇంట్లో పూరీలు ఎట్లా చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. పప్పు టమాటాలో మాత్రం సూపర్గా ఉంటాయి పూరీలు. సపోర్ట్ చేయండి, కామెంట్ చేయడం.